ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిర్యానీ ఆకుపై మీ కోరికను రాసి ఈ విధంగా చేసినట్లయితే తొందరగా మీరు ప్రేమించిన వారు మీ సొంతం అవుతారనమాట. ఇది చాలా చాలా పవర్ఫుల్ అనమాట. బిర్యానీ ఆకుతో ఎటువంటి పరిహారం చేసినా సరే వందకి వంద శాతం సిద్ధిస్తుందని మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈరోజు మనం బిర్యానీ ఆకుతో మనం కోరుకున్న వారిని మన సొంతం చేసుకోవడం ఎలా అనేది ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ రెమెడీ ఎలా చేయాలనేది ముందుగా ఒక చిన్న క్యాండిల్ కానీ, లేకపోతే ఒక దీపాన్ని కానీ, అవి లేకపోతే ఒక చిన్న మట్టి ప్రమిదలైనా సరే తీసుకుని మనం సిద్ధం చేసుకోవాలి. మెయిన్గా మనకి కావాల్సింది బిర్యానీ ఆకు. అది కూడా మనకి మొదలు అలాగే చివర్లు ఎక్కడ కూడా చిరుగులు లేకుండా మచ్చలు లేని ఆకులు తీసుకోవాలి. చాలామందికి తెలిసే ఉంటుంది, దీన్ని బే లీఫ్ అని కూడా అంటారు. దీన్ని చాలా రకాల వంటల్లో ఉపయోగిస్తాము. వంటలకి మంచి రుచిని కూడా యాడ్ చేస్తుంది. ఇక ఈ బిర్యానీ ఆకును మనం తీసుకున్న తర్వాత మన కోరికను బట్టి రెండు మూడు ఏమైనా సరే దానికి అనుగుణంగా మనం తీసుకోవాలి. అయితే ఇక్కడ నేను మూడు బిర్యానీ ఆకులు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో స్థిరంగా లక్ష్మీ అమ్మవారు ఉండాలన్నా, లేదంటే మనం కోరుకున్న వారు మన సొంతం అవ్వాలన్నా సరే బిర్యానీ ఆకుతో మనం ఇలా ధూపం వేస్తే ఖచ్చితంగా మనకు ఉండేటటువంటి చెడు ఎనర్జీ అంతా కూడా పోయి మన ఇంటికి ఉండేటటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి మనం కోరుకున్న వారు తప్పకుండా మన సొంత అంటే మన సొంతం కావచ్చు. మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఏ కలర్ మార్కర్ని తీసుకోవాలి అని. ఏ కలర్ అయినా సరే తీసుకోవచ్చు, కాకపోతే ఆకు మీద చక్కగా రాసేదే ఉండాలి. ఇక నేను ఇక్కడ నేను రెడ్ కలర్ మార్కర్ని తీసుకుంటున్నాను. మామూలుగా మనం వైట్ యూస్ చేసే మార్కర్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. వీటితో పాటు మన పర్స్ అలాగే ఇంట్లో వాళ్ళ వాలెట్ రెడీగా పెట్టుకోవాలి. లేదంటే ఒక గాజు బౌల్ కూడా తీసుకుని స్టీల్ది యూస్ చేయొచ్చా, బ్రాస్ యూస్ చేయవచ్చా, మట్టిదైనా ఉపయోగించవచ్చా అని మీకు సందేహం వస్తే గ్లాస్ అయితే మంచిదనమాట. అయితే ముందుగా ఒక క్యాండిల్ని కానీ దీపాన్ని కానీ వెలిగించుకోవాలి. ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్న ఆ బిర్యానీ ఆకుపై మన కోరికను, అంటే మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని ఆ మార్కర్తో రాసుకోవాలి. ప్రతి ఒక్క లైఫ్లో కోరిక ఖచ్చితంగా ఉంటుంది. అది జాబ్ అయినా సరే, మ్యారేజ్ అయినా సరే, లేకపోతే కొత్త ఇల్లు సొంత ఇల్లు అయినా సరే, పిల్లలు బాగా చదవాలి, ఆరోగ్యంగా ఉండాలన్నా సరే, ఇంట్లో అందరూ కూడా అష్టైశ్వర్యాల ఆరోగ్యాలతో ఉండాలన్నా సరే, చాలామంది కూడా కోరుకున్నవారు ప్రేమించిన వారు దూరమై ఎంతో మనసుకు బాధ అనిపిస్తుంది కదా.
అటువంటి వారు సొంతమైతే మేము ఇంకా ఇంకా సంతోషంగా ఉంటామని చాలామంది బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది భార్య భర్తలు చిన్న చిన్న తగులు ఆడుకుంటూ దూరం అయిపోతూ ఉంటారు. ఆ దూరాలు కాస్త ఇంకా ఇంకా దూరాలుగా మారి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం దాకా వస్తుంది. అలాంటి వారు కూడా ఈ యొక్క పరిహారం చేసుకుంటే తప్పకుండా చాలా మంచిగా వస్తుందన్నమాట. అయితే మీరు కోరుకున్న వారిని మనసులో ఊహించుకుంటూ ముందుగా నేను చూపించాను కదా, మీరేం చేస్తారంటే మీరు ఆ ఆకు మీద రాయాలన్నమాట. దాన్ని ఏం రాయాలంటే మీరు ప్రేమించిన వ్యక్తి కోసం చేసుకోవాలనుకుంటున్నారనుకోండి, ఆ వ్యక్తి యొక్క పేరు రాసుకోవాలి. అంటే అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరు ఎవరి కోసమైనా సరే చేసుకోవచ్చు. అమ్మాయి అయితే అబ్బాయి పేరు, అంటే అమ్మాయి అయితే అమ్మాయి పేరు రాసుకోవచ్చు, అబ్బాయి అయినా అబ్బాయి పేరు రాసుకోవచ్చు. మొదటిగా వారి యొక్క పేరు బిర్యానీ ఆకు పైన రాసి దాని కింద వారు మాకు కావాలి, సొంతం కావాలి, ఎలా అయినా సరే మా సొంతం అయిపోయా సొంతం అయిపోవాలని రాసుకోవాలన్నమాట. అలా రాసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీరు ఆ ఏ ఆ దీపం మనము ఏం చేస్తామంటే మంట ఆకు తగిలే విధంగా దీపం వెలిగించాం కదా, దీపం అది కాలుతూ ఉంటుంది. ఆకు కాలుతూ ఉన్నప్పుడు చక్కగా పొగలాంటిది వస్తుంది కదా. మనం ఇక్కడ గాజు బౌల్లో ఆకును పెట్టి క్యాండిల్ అయినా లేదంటే దీపంనైనా సరే వెలిగించాలన్నమాట. అలా కొంచెం కొంచెం కాలుతున్నప్పుడు బూడిదలో వస్తుంది కదా, పొగ కూడా వస్తుందన్నమాట. అలా బూడిదలో వచ్చే బూడిదని ఏం చేస్తారంటే ఆ బూడిదను బౌల్లో ఉంటుంది కదా, అది చేతిలోకి తీసుకొని బాల్కనీలో అయినా సరే లేదంటే మేడ పైనకి వెళ్ళైనా సరే ఉఫ్ అని మేము ప్రేమించిన వారు మా సొంతం అయిపోయారు, ఇక మేము వారితో ఆనందంగా ఉన్నాము అని ఊహించుకొని మనసులో తలుచుకొని ఉఫ్ అని విశ్వంలోకి ఊదేయండి. ఇలా మీరు చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు ఏంటంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. బిర్యానీ ఆకుతో ఏ పరిహారం చేసినా సరే వందకి వంద శాతం రిజల్ట్ వస్తుందని మనందరికీ కూడా తెలుసు కదా. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి చేసుకొని మీరు ప్రేమించిన వారిని మీ సొంతం చేసుకొని సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.